హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి 2 మీటర్స్ డోలా అండి. ఓకేనా? మొత్తం డోలానే ఒక 150 పీసెస్ అయితే ఇదే వీడియోలో పెడతాను. మినిమం 3 పీసెస్ అయితే చేసుకోవాలండి. 3 to ఇంకా మీరు ఎన్ని చేసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుంది. కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క పీస్ కాస్ట్ వచ్చేసి ఓన్లీ 70 రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? 70 రూపీస్ ఓన్లీ. 10 పీసెస్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. క్లియర్ కదా? 2 మీటర్స్ అంటే 1.9 to 2.2 వరకు, 2.1 వరకు కూడా ఉండొచ్చండి. ఒక 10 5 mm తగ్గిన రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదు. ఓకేనా? 2 అయితే కంపల్సరీ ఉంటుంది. ఏదైనా 1 or 2 పీసెస్కి అయితే తగ్గొచ్చండి. ఓకేనా? చూడండి ఎంత బాగున్నాయో. స్క్రీన్ మీద అయితే నెంబర్ ఇస్తాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. మినిమం 3 పీసెస్ అండి. మీకు కూడా షిప్పింగ్ అనేది అంటే మీరు 1 పీస్ తీసుకున్న 50 రూపీస్, ఎన్ని తీసుకున్నా 50 కాబట్టి షిప్పింగ్ అనేది మీకు కూడా లాస్ అవ్వకుండా ఉంటారనే పెట్టేశాను. ఓకేనా? ఓన్లీ 70 రూపీస్ అండి. క్లాత్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. ఇదిగోండి ఎంత బాగున్నాయో చూడండి. ఓన్లీ 70 రూపీస్ ఓన్లీ అండి. ఇది కింద బార్డర్ డిజైన్ అండి. మంచి రీజనబుల్ ప్రైస్లో ఎవ్వరు మిస్ అవ్వద్దు. ఇది డోలా కాదండి, బ్రాసో అండి. గ్లాస్ బ్రాసో నెట్ మీద వచ్చింది. ఓకేనా? సేమ్ 2 పీసెస్ కావాలి అనుకుంటే లేవండి, కొద్దిగా డిజైన్ అయినా వేరుంటుంది. ఓకేనా? ఎక్కడో 1 or 2 pieces ఉండొచ్చు, మీరే సెలెక్ట్ ఇదిగోండి ఇవి పక్క పక్కనే వచ్చినాయి సేమ్. ఇవి కూడా మళ్ళీ మిస్ప్రింట్ డ్యామేజ్ అనొద్దండి, అది డిజైన్లోనే వచ్చింది. ఈ రెండు అయితే సేమ్ ఉన్నాయండి. ఓకేనా?
ఓన్లీ 70 రూపీస్ అండి. ఇది కాటన్ మిక్స్ అండి. ఇది ఓన్లీ 50 రూపీస్లోనే పెడుతున్నాను. ఓకేనా? ఇది 50 రూపీస్. మ్యాష్ మెలో కూడా వచ్చింది దీంట్లో. ఓకేనా? ఇదిగోండి, కాటన్ మిక్స్ వచ్చినాయి 50 రూపీసేనండి. మ్యాష్ మెలో డోలా వస్తే మాత్రం 70 రూపీస్ అండి. 1.9 నుంచి అనుకోండి. ఓకేనా? ఎందుకంటే మీరు ఒక 5 పీసెస్ తీసుకుంటే 1 పీస్ అలా రావచ్చు. అంటే అది ఎవరికి వస్తుందో తెలీదు. బండిల్కి వచ్చేసి 1 or 2 pieces 10 mm తగ్గొచ్చు అనుకుంటున్నాను. చాలా బాగున్నాయి చూడండి. ఓన్లీ 70 రూపీస్ ఓన్లీ అండి. ఇది 50 అండి. ఇది మ్యాష్ మెలో టైప్, కాకపోతే క్లాత్ అంతగా బాగున్నట్లేదు. సో 50కే పెడుతున్నానండి. ఇది కూడా 50కే పెడుతున్నాను. ఒకవేళ మీరు అంటే పూర్తిగా వీడియో విన్నట్టయితే రేట్ కూడా కింద మెన్షన్ చేయండి. కొన్ని 50లు పెట్టాను కాబట్టి. ఓకేనా? ఎవరైనా 10 పీసెస్ తీసుకుంటే షిప్పింగ్ ఫ్రీ ఇస్తానండి. మినిమం అయితే 3 తీసుకోవాలండి. ఓకేనా? ఇది 50 రూపీస్ అండి. చాలా బాగుంది క్లాతు. ఇప్పుడు వరకు 50 రూపీస్ ఒక 4 పెట్టుంటాను. ఓకేనా? ఇది బండిల్ వల్ల ఇలా అయిందండి. ఓకేనా? బండిల్ టైట్గా ఇలా చేస్తారు కాబట్టి. ఓకేనా? ఇది డ్యామేజ్ కానీ మిస్ప్రింట్ కానీ కాదు. ఇదిగోండి, ఇది 50 రూపీస్ అండి. ఇది 50 రూపీస్. ఇది 50 రూపీస్ అండి. ఇది 50 రూపీస్ అండి. ఓకేనా? 50కి 70కి తేడా ఏంటంటే కొద్దిగా క్లాత్ అనేది వేరియేషన్ ఉంటుందండి. ఓకేనా? కొద్దిగా లైట్గా 1% ఉంటుంది. ఇదిగోండి ఎంత బాగున్నాయో చూడండి అసలు. బ్లాక్ మెరూన్ అండి, ఇది రెడ్ కాదు మెరూన్. ఇవన్నీ ప్లెయిన్ టైప్ వచ్చినాయి. చెక్స్, ఓన్లీ చెక్స్ బోర్డర్ వచ్చినాయి.
70 రూపీస్ అండి. ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్, మినిమం 3 తీసుకోవాలి. వీడియో విన్న తర్వాతే బుక్ చేసుకోండి, ఓకేనా? ముందుగానే సెలెక్ట్ చేసుకొని స్క్రీన్ షాట్స్ పెట్టి టైం పాస్ చేయొద్దండి, ఓకేనా? ఇవి సేమ్ అయిన కింద బోర్డర్ వేరండి. చాలా బాగున్నాయి చూడండి, ఎంత బాగున్నాయో ఫ్యాబ్రిక్స్ మాత్రం. బోర్డర్స్ వేరున్నాయండి. ఇది కొద్దిగా ఇలా కలర్ అంటింది కాబట్టి ఇది కూడా 50లోనే పెడుతున్నానండి. చాలా బాగున్నాయండి. మినిమం అయితే 3 అండి. ఇది బోర్డర్ వచ్చింది ఇలా. ఇది మ్యాష్మెలో క్లాత్ అండి. ఇది రెయిన్బో క్లాత్. చాలా చాలా బాగున్నాయండి, స్మూత్నెస్ కానీ క్వాలిటీ వైజ్ కానీ. ఇది మ్యాష్మెలో క్లాత్ అండి. కింద బ్లాక్ బోర్డర్ అండి అది. అందరూ ఓపెన్ చేసి చూపించవచ్చు కదా అంటున్నారు. ఇది మొత్తం ఇలానే ఉంటుందండి. ఓపెన్ చేయడానికి ఇలా మీకు చూపిస్తున్న ఇది బోర్డరు, ఇంకా మిగతా పార్ట్ అంతా ఇలానే వస్తుంది. ఇంకా 2 మీటర్స్ కూడా ఇలానే వస్తుంది కాబట్టి నేనైతే ఓపెన్ చేయట్లా. ఇది కూడా డోలానేనండి, మ్యాష్మెలో కాదు, ఓకేనా? 150 పీసెస్ ఇదే వీడియోలో చూపిస్తున్నాను. లాంగ్ లెంత్ అయినా కొద్దిగా చూడండి. మళ్ళీ పార్ట్ 1 పార్ట్ 2లు పెట్టే కన్నా మళ్ళీ దీంట్లో మిగిలినవి మళ్ళీ ఇంకో వీడియో తీస్తాను, ఓకేనా? దయచేసి ఫేక్ బుకింగ్స్ మాత్రం ఎవ్వరూ చేయొద్దు. ఈ ఒక్క క్లాత్ కోసం మళ్ళీ ఎన్ని మెసేజెస్ వస్తాయో. ఏదైతే ఒక్కటి నేను చెప్తానో దానికి ఒక 50-40 మెంబర్స్ ఖచ్చితంగా పెడతారండి అదే కావాలని.
ఇది ప్లెయిన్ చెక్స్ బ్లాక్, ఇది డిజైన్ బ్లాక్. ఓకేనా? ఇది మెంతి yellow and green, bottle green colour అండి. ఓకేనా? అలానే మనకి ఇదే బండిల్లో నెట్ ఫ్యాబ్రిక్ అండి, జిమ్మీచూ టైప్ నెట్ ఫ్యాబ్రిక్ అండి. ఇదిగోండి ఇంకొకటి ఉంది. ఇవన్నీ నెట్ ఫ్యాబ్రిక్ వచ్చింది. ఇవి కూడా నేను మీకు 70లోనే పెట్టేస్తున్నాను, ఎందుకంటే నాకు ఇదే బండిల్లో వచ్చింది. కొన్నే వచ్చినాయి అండి, ఒక 10 పీసెస్ వచ్చినాయి అంతే. ఇవి కూడా నేను 70లోనే పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసేసుకోండి. చాలా స్మూత్గా ఉంటుందండి. ఓకేనా? ఇదిగోండి, రఫ్గా అస్సలు ఉండదు. ఆల్రెడీ లాస్ట్ టైం చాలామంది తీసుకున్నారు, చూడండి ఎంత స్మూత్గా ఉంటుందో. చూసారు కదా? ఇవి వరకు అవైలబుల్ అండి. కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను, బుక్ చేసుకోండి. మినిమం 3 పీసెస్ తీసుకునేటట్టు చూడండి. 10 తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్లో ఇస్తానండి. ఓకేనా? డోలా జిమ్మీచూ ఫ్యాబ్రిక్స్ అయితే ఇందులో ఉన్నాయి. టైంపాస్కి ఎవ్వరూ చేయొద్దండి, దయచేసి నా టైం అయితే వేస్ట్ చేయొద్దు, ఎందుకంటే నేను ఒక్కదాన్నే చేసుకోవాలి. పార్సిల్స్ కానీ వీడియో కానీ, ఓకేనా, అలానే బుకింగ్స్ కానీ అన్నీ నేనే తీసుకోవాలి కాబట్టి దయచేసి టైం అయితే వేస్ట్ చేయొద్దు. ఓకేనా? Thank you అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.